ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలేమిటనగా, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, శాంతి మీకు అనుగ్రహించి ఉన్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి ఉన్నాను, లోకమిచ్చు నట్లుగా నేను మీకు అనుగ్రహించలేదు. లో శాంతిని నీకు అనుగ్రహించి ఉన్నాను, లోకం ఇచ్చేటటువంటి శాంతిని నీకు నేను అనుగ్రహించలేదని ఇక ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. ఏమిటనగా, శాంతిని నీకు అనుగ్రహించి ఉన్నాను. ఎంతోమంది యొక్క లోకంలో చూసినట్లయితే ధనవంతులుగా అనబడుతున్న వారు, అదేవిధంగా ధన సినిమా ఇండస్ట్రీలో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ, అదేవిధంగా గొప్ప గొప్ప ధనవంతులు కానీ, అంబానీలు కూడా చూసినట్లయితే వాహనమేమి, గృహాలేమి, ప్రతి ఒక్కటి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏముందంటే శాంతి లేదు. ఈ యొక్క భారతదేశంలో చూసినట్లయితే ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. ఆ యొక్క చాలా మంది చూసినట్లయితే మరణిస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు? ఇల్లు లేదా వాళ్ళకి, లేక తినడానికి ఆహారం లేదా, లేకపోతే వేసుకునే దానికి వస్త్రం లేదా, లేకపోతే వెళ్ళడానికి ఫ్లైట్ లేదా, కారు లేదా, అంతా సొంతం ఉన్నప్పటికీ కూడా మనిషికి శాంతి లేకుండా చాలా మంది మరణిస్తున్నారు. అదేవిధంగా ఈ లోకంలో శాంతి ఇస్తున్నట్టు చెప్పినట్టు రీతిగా ఈ లోకంలో కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు ఉండొచ్చేమో ఆ యొక్క శాంతి. నిజమైన శాంతిని దేవుడు అనుగ్రహిస్తాడు. అదే ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే అనుగ్రహిస్తాడు. ఆ యొక్క శాంతిని మనం పొందుకోవాలంటే మనం ఆయన తట్టు చూసినట్లయితే, మనం ఆయనకు లోబడి జీవించినట్లయితే, మనం ఆయనకు ఆజ్ఞలకు లోబడి జీవించినట్లయితే ఆయనే మనకు సూ ఆయనే మనకు శాంతిని అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి శాంతి కాకుండా లోకం అదేవిధంగా దేవుడి నుంచి మన మనకి శాంతిని ఇచ్చి మనల్ని శాంతికరంగా జీవింపచేస్తారని ఈ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడి ఉన్నారు సూటిగాని మేము నమ్ముచు విశ్వసి విశ్వసిస్తున్నాము తండ్రి. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Amen.